D N S news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ముస్త్యాల గ్రామంలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘాల ఆర్థిక శక్తివంతత కార్యక్రమంలో భాగంగా ఈరోజు జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలు, రైతు రుణమాఫీ, ఆర్టీసీ ఉచిత ప్రయాణం, జిల్లా స్థాయిలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి చర్చించడం జరిగింది. మరియు తెలంగాణ గీతం జయ జయ హే తెలంగాణ రచయిత సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం లేబర్తి గ్రామ నివాసి అయిన అందెశ్రీ గారిని ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది.
పాస్ అయ్యారు సార్. ఈ రోజు ఈ రోజు వాళ్ళ అకౌంట్లో జమ చేయడానికి అవకాశం ఉంది sir. Yeah yeah exactly sir.
Sir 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 sir.
Okay sir.
Distribution కోసం ఏర్పాటు చేసిన సమావేశానికి అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి హైమావతి గారు, ఆఫీసర్ మిత్రులు, నాలుగు మండలాల నుంచి వెళ్ళి చేర్యాల, కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట్ట నాలుగు మండలాల నుండి ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెళ్ళకు ముందుగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. మొన్ననే మీ అందరినీ కలిసిన మూడు రోజుల కింద చీరల పంపిణీ కార్యక్రమంలో మీ ఊర్లకైతే మీరు పిలిచినప్పుడు వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉన్నా. మీరు పిలవడమే తర్వాయి, అది ఏది ఉన్నా, కష్టం ఉన్నా, నష్టం ఉన్నా, సుఖం ఉన్నా, దుఃఖం ఉన్నా, నాలుగు మండలాలకు సంబంధించింది ఏ ఊర్లో ఎప్పుడు పిలిచినా కూడా ఒక మూడు నెలలు మన నేను సర్జరీ అయినప్పుడు తప్ప వస్తూనే ఉన్నా. ఇవాళ ఎలక్షన్ల వరకే రాజకీయాలు ఉండాలి. ఆ తర్వాత మనం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రభుత్వాన్ని దగ్గర నుంచి వెళ్ళి రాజకీయాలకు అతీతంగా లబ్ధి జరగాల్సిన అవసరం ఉంటుంది, లబ్ధి పొందాల్సిన అవసరం మనకు ఉంటుంది. మన కలెక్టర్ గారు చాలా చక్కగా తాను ఛార్జ్ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు మన ప్రాంతంలో కూడా రాత్రి అనుకున్నా పగలనుకున్నా తిరుగుతూ మన హాస్పిటల్ని తొందరగా చేయాలని చెప్పే ఉద్దేశంతో చేర్యాల హాస్పిటల్ని కూడా అంతకంటే వేగిరపరిచి మొన్న ఓపెనింగ్ చేయడానికి వారి యొక్క కృషే కారణం. వారికి మన అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వడ్డీ లేని రుణం ఇవాళ చేయాలని చెప్పి నిన్న సాయంత్రం వారు నాకు మెసేజ్ పెట్టిన తొమ్మిది గంటలకు. నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మన అక్కజనలో వచ్చే ప్రోగ్రాం ఖచ్చితంగా నేను రావాల్సిందే అని చెప్పేసి ఉద్దేశంతో వారు ఈ ప్రోగ్రాంకి మనం రాత్రి వారు చెప్పినా కూడా మన అందరం కూడా మీరు వచ్చారు, మీతో పాటు మేము కూడా రావడం జరిగింది. వారు రెండు విషయాలు చెప్పారు. ఒకటి, మనం ఇవాళ జయ జయ తెలంగాణ పాట పాడుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో కూడా ఉవ్వెత్తున ప్రజలందరూ కూడా ఉద్యమంలో పాల్గొనడానికి ఊపిరిలూదిన ఆ పాట రాసింది మన బిడ్డ అందెశ్రీ గారు. మన మద్దూరు మండలం రేబర్తి గ్రామవాసి అయిన అందెశ్రీ గారు రాసిన పాట ఈ రోజున తెలంగాణలో ఉండే అందరికి కూడా ఆనాడు ఉద్యమంలో ఊపిరినిచ్చింది, వాళ్ళందరూ కూడా స్ఫూర్తినిస్తున్నారు. ఆ తర్వాత మీ ప్రార్థనా గీతం వింటే కూడా మీకు ఒక విశ్వాసం, మేము పడిన కష్టానికి, మేము చేస్తున్న పనికి ఖచ్చితంగా స్వర్గం అంటే ఎక్కడో లేదు, ఇక్కడికే తీసుకొస్తామని చెప్పేసి మీ యొక్క కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అందుకే మేడం చెప్తున్నారు ఖచ్చితంగా ఎక్కడో లేదు, దాన్ని మనం ఎవరూ చూడలే. స్వర్గ నరకాలని మనం చెప్తాం, పాపం చేస్తే నరకం పోతాం రా, మంచి చేస్తే స్వర్గం పోతాం రా అని. కాబట్టి అటువంటి స్వర్గాన్నే ఇక్కడ తీసుకొచ్చి మన కష్టానికి ఫలితం దక్కాలనే ఒక ఆశాభావంతో, ఒక స్ఫూర్తితో ఏదైతే మనం పాడుకున్నామో దాన్ని, ఆ కళను, ఆ యొక్క పాటను, ఆ యొక్క స్ఫూర్తిని నిజం చేయాలంటే కష్టం ఖచ్చితంగా చేయాల్సిందే. ఆ కష్టానికి ఫలితం దక్కాలంటే ప్రభుత్వాలు సహాయం చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు బాగా డబ్బున్న వాళ్ళకి, ఇంకా పలుకుబడి ఉన్న వాళ్ళకి చేయాల్సింది ఏం లేదు, వాళ్ళు ఎట్లా చేసుకుంటారు. ఎవరైతే మాట సాయం కావాలనుకుంటారో, ఎవరైతే ఒక అధికారి దగ్గర పోయి మాట లేకుండా మాట్లాడలేకపోతారో, బలహీనులుగా ఉంటారో వాళ్ళ కోసమే ఈ ప్రభుత్వాలు పనిచేయాలి. కాబట్టి ఆ సమాజంలో ఏ మహిళలైతే ఇంతకుముందు మన మహిళలే, ఈ ప్రాంతం మహిళలేమో వీరచిత మహిళలు, నేను మొన్న చెప్పినా ఇవాళ చెప్తున్నా, మనందరం కూడా ఈ ప్రాంతంలో పుట్టిన చాకలి ఐలమ్మకు వారసులం. ఈ జిల్లానే మొత్తం కూడా, అంటే ఈ జిల్లాగా ఉండి ఒకప్పుడు కాకతీయుల కాలం నుంచి ఉన్న రాణి రుద్రమదేవికి మనం వారసులం కాబట్టి పోరాటంలో ముందుంటాం, కష్టం చేయడంలో ముందుంటాం. అందుకే ఆ పాటకు మనమే ఖచ్చితంగా ఒక స్ఫూర్తి పొందే వారిలో కూడా మనం ముందుంటామని చెప్పి నేను భావిస్తూ, ఖచ్చితంగా మా చెల్లెలిద్దరు మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడుతూ వాళ్ళు ఒక విషయం చెప్పారు, నేను వాళ్ళ తరఫున కోరుతున్నా, నా తరఫున కాదు మేడం, ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పేసి. ఎందుకంటే వడ్డీ లేని రుణాలు అనేది చాలా రోజుల నుంచి వస్తున్నాయి. ఇంతకుముందు కూడా ఈ ఇదే మహిళా సంఘాలన్నిటి కూడా భారతదేశంలో మహిళా సంఘాలు ఒక మంచిగా పద్ధతిగా మంచిగా వర్క్ చేస్తున్నదంటే మన యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో. ఆ తెలంగాణలో మహిళా సంఘాలలో జనగామ జిల్లా, మళ్ళా మనం జనగామ నియోజకవర్గం వాళ్ళు కూడా వారు చెప్పారు, ఇలా రుణం తీసుకుంటే కూడా ఆ రుణాన్ని దరిదాపుగా వంద శాతం నైంటీ ఎయిట్ పాయింట్ అంటే తీసుకున్న దాన్ని మాకు అప్పు మాకు వద్దు, తొందరగా కట్టాలని చెప్పేసి దానిలో కూడా తీసుకోవడంలో ముందున్నా కట్టడంలో కూడా ముందున్నా మీరందరూ కూడా అభినందనీయులు. అయితే మా చెల్లెలు కోరిండ్రు, మేము తీసుకుందాం అనుకుంటే గత ప్రభుత్వంలో అదే ఐదు లక్షలు ఇచ్చారు, ఇదే ప్రభుత్వంలో కూడా ఐదు లక్షలు ఇస్తున్నారు. మేము తీసుకునే ఇరవై లక్షలు కాబట్టి ఆ ఇరవై లక్షలు కూడా వడ్డీ లేని రుణంగా ఇస్తే మేము కట్టడంలో ఆల్రెడీ మేము పాస్ అయినాం కాబట్టి అది కూడా మాకు ఇచ్చినట్లయితే మా కష్టానికి ఫలితం దక్కుతుంది. ఏ స్వర్గాన్ని అయితే కిందికి తీసుకురావాలనుకుంటున్నాం ఆ స్వర్గానికి ఇటువంటి కార్యక్రమాలే మాకు ఊపిరిస్తుందని చెప్పేసి మా చెల్లెలు చెప్పిండ్రు. మా చెల్లెల తరఫున, మా మహిళల తరఫున ఈ ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ఐదు లక్షలు ఇంకా ఇరవై లక్షలు పెంచాలని. తప్పనిసరిగా మీరు తీసుకునే రుణం మంచిగా ఉపయోగించుకొని మళ్ళా రీపేమెంట్ చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు రెండేళ్లలో ఎట్లయితే నేను కష్ట సుఖాల్లో ఉన్నానో భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఏ ఆపద ఉన్నా కూడా, సంపద ఉంటే పర్వాలేదు, వద్దు అవసరం పర్వాలేదు, ఆపద ఉన్నా కష్టం ఉన్నా తప్పనిసరిగా నాకు.